హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, ఎలాంటి పిండి రుబ్బకుండా ఇన్స్టెంట్గా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఇన్స్టెంట్ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఈ దోశ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక పావు స్పూన్ వరకు సోడా వేసుకున్నానండి. చూసారు కదా, ఇది సోడా ఉప్పు. ఆ తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. నేను ఈ కప్పుతోనే మెజర్ చేస్తూ మిగతా ఐటమ్స్ కూడా తీసుకుంటాను. అలాగే అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. అలాగే అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి అండి. ఇది 2 కప్పుల గోధుమ పిండి కూడా దీనిలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా గోధుమ పిండి కూడా ఇందులో వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ పిండిని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బొంబాయి రవ్వ, గోధుమ పిండి, బియ్యపిండి అంతా బాగా మిక్స్ అయ్యే వరకు ఆ సాల్ట్ కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి దోశ బ్యాటర్ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం ఇప్పుడు ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా విస్కర్తో కలుపుకున్నట్లయితే మనకి ఉండలు కట్టకుండా పిండి అనేది స్ట్రక్చర్ బాగుంటుందండి. ఇలా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ ఇలా ఉందండి. మనకి దోశ బ్యాటర్ అయితే ఎలా ఉంటుందో అలాగా ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు బొంబాయి రవ్వ కొంచెం నానాలి కాబట్టి ఒక 5 మినిట్స్ అలా ఈ పిండిని పక్కన పెట్టేద్దామండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఒక దోశ ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఆనియన్తో కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా దోశలాగా వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత మన దగ్గర కారం పొడి ఉంటుంది కదండి, మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, పల్లి కారం అని, అలాగే ఎల్లిపాయ కారం అని, అలాంటిది ఏదైనా కారపొడి ఉంటే దీని మీద ఇలా స్ప్రెడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
ఇలా ఆనియన్స్ కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత లైట్గా మనం సైడ్లో ఆయిల్ వేసుకోవాలండి. సేమ్ మనకి దోశ అయితే ఎలా ఉంటుందో దానికన్నా కూడా ఈ దోశ ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, పిండి రుబ్బకుండా, ఉదయాన్నే ఎలాంటి శ్రమ లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి ఈ దోశ. అంత పర్ఫెక్ట్గా వస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా ఇన్స్టెంట్గా దోశ ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం బియ్యం మినపపప్పు ఎలాగైతే చేసుకుంటామో సేమ్ అదే దోశలాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, అప్పటికప్పుడు చేసుకునే విధంగా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించేశాను కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేనే కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye friends.